డీఈడిపై అనాసక్తి, ఫస్ట్ పేజీలో 1152 సీట్లే భర్తీ, అడ్మిషన్ల ఆలస్యంతోనే దుస్థితి, గత సర్కార్ నిర్లక్ష్యమే కారణమని వెలుగు దినపత్రికలో అయితే ఈరోజు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఒకప్పుడు వెలుగు diploma in elementary education DED, diploma in pre school education కోర్సులకు ప్రస్తుత ఆదరణ కరువైంది. వాటిని చదివేందుకు స్టూడెంట్స్ పెద్దగా ఆసక్తి చూపించడం లేదు. ఈ విద్యా సంవత్సరం అడ్మిషన్ ప్రక్రియ ఆలస్యం కావడంతో ఇప్పటివరకు కేవలం 1152 మంది మాత్రమే కాలేజీలో చేరారు. అయితే డైట్ కాలేజీలో అడ్మిషన్ తగ్గడానికి గత బీఆర్ఎస్ సర్కార్ కూడా కారణమని కూడా అధికారులు అయితే చెప్తున్నారు. స్టూడెంట్ యూనియన్ నేతలు ఆరోపిస్తున్నారు. 6 నెలలకు అడ్మిషన్ ప్రక్రియ. రాష్ట్రంలో 2023-24 నాటికి 9 సర్కార్ డైట్ కాలేజీలు, 49 ప్రైవేట్ కాలేజీలు ఉన్నాయి. వాటిలో అడ్మిషన్ల కోసం గతేడాది ఏప్రిల్లో ప్రభుత్వంలో డిఈ సెట్ నోటిఫికేషన్ ఇచ్చింది. జూన్ 1న ఈ యొక్క ఎగ్జామ్ అయితే పెడితే డిసెంబర్లో అడ్మిషన్ ప్రక్రియ ప్రారంభించారు. డిఈ సెట్కు 6,485 మంది అప్లై చేసుకుంటే రాష్ట్రంలో 5,150 మంది ఎగ్జామ్స్ రాశారు. 3,975 మంది క్వాలిఫై అయ్యారు. వీరిలో 2,689 మంది సర్టిఫికేట్ వెరిఫికేషన్లో పాల్గొంటే అడ్మిషన్ల ప్రక్రియ ఆలస్యంగా నిర్వహించడంతో కేవలం 1,728 మంది వెబ్ ఆప్షన్లు అయితే ఇచ్చారు. 1,152 మంది కాలేజీలో జాయిన్ అయ్యారు. డైట్ కాలేజీలో ఇంత తక్కువ అడ్మిషన్ కావడం ఇదే మొదటిసారి అని అధికారులు అయితే చెప్పుకొస్తున్నారు. నేటి నుంచి సెకండ్ ఫీజ్ కౌన్సిలింగ్ అని గురించి మనకైతే అప్డేట్ అయితే రావడం జరిగింది. డిఈ సెట్ సెకండ్ ఫేజ్ అడ్మిషన్ల ప్రక్రియ బుధవారం నుంచి ప్రారంభం కానుంది. 13న సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుందని, 18 నుంచి 22 వరకు వెబ్ ఆప్షన్ ప్రక్రియ ఉంటుందని డిఈ సెట్ కన్వీనర్ శ్రీనివాసరావు అయితే తెలిపారు. 25న సీట్ అలాట్మెంట్ ఉంటుందని చెప్పారు. సీట్లు పొందిన స్టూడెంట్స్ ఈ నెల 29లో కాలేజీలో చేరాలని కూడా పేర్కొన్నారు. సో గత ప్రభుత్వం తీసుకొచ్చిన కొన్ని ప్రాబ్లమ్స్ ద్వారా ఈ యొక్క డీఈడిపై చాలా నష్టం జరిగింది అధికారులు అయితే చెప్పుకొస్తున్నారు. డీఈడిపై అనాసక్తి అనే రోజు కూడా మనకి అఫీషియల్గా అయితే ఈ యొక్క హెడ్లైన్ అయితే రావడం జరిగింది. ఈ నెల 29లోగా కాలేజీలో చేరాలని కూడా మరి ఇక్కడ అధికారులు అయితే పేర్కొన్నారు. ఫస్ట్ పేజీలో 1,152 సీట్లు భర్తీ, అడ్మిషన్ ఆలస్యంతోనే దుస్థితి, గత సర్కార్ నిర్లక్ష్యమే కారణమని కూడా 6 నెలలకు అడ్మిషన్ల ప్రక్రియ అనేది కూడా మనకి పత్రికా దినం రావడం జరిగింది. సో మరి దీనిపై కార్యాచరణ ఎలా ఉండబోతుంది అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే ప్రయత్నిస్తాను. దీనిపై అప్డేట్ ఎప్పుడు వస్తుందో దాని గురించి మన ఛానల్ అయితే మీరు తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఒక ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అయినట్టయితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. వాళ్ళు కూడా DED ఎవరైతే చదువుతూ ఉంటారో వాళ్ళు పక్కా ఈ యొక్క వీడియోని చూస్తారు. అలానే లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you. We will meet in the next upcoming video. Have a nice day. Let's meet again.